కొన్ని వృత్తులకు కొన్ని దేశాలు చాలా ప్రాముఖ్యతను ఇస్తుంటాయి. అంటే దీని అర్థం ఆ వృత్తిని ప్రజలు గౌరవిస్తారని కాదు. ప్రభుత్వాలు తమ ప్రాధాన్యాలలో కంపెనీ ఉద్యోగులకు వేతనం చెల్లించడంలో బాగా చేస్తున్నాయని. ఉదాహరణకు Luxembourg దేశం ఉపాధ్యాయులకు, నర్సులకు ఎక్కువ వేతనాలు చెల్లిస్తున్నాయి. ఇలా మంచి వేతనాలు చెల్లిస్తున్న కొన్ని దేశాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నెదర్లాండ్ దేశంలో స్పెషలైజేషన్ కలిగిన ఫిజిషియన్కు 16 కోట్లు చెల్లిస్తారు. మెడిసిన్ ప్రాక్టీస్ చేయడానికి ఇది ఉత్తమమైన దేశంగా పరిగణింపబడుతుంది. మన దేశంలో ఉపాధ్యాయులకు తగినంత కష్టానికి వేతనాలు సరిపడా చెల్లించలేదనే అభిప్రాయం ఉంది. Luxembourg దేశంలో అర్హత కలిగిన ఉపాధ్యాయులకు ఏడాదికి 84 లక్షలు సంపాదిస్తున్నారు. ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగు పెట్టగానే చెల్లించే వేతనాలు చూస్తే మరి వేరే దేశాల్లో కన్నా ఇక్కడ చెల్లించే వేతనం గరిష్టం. ఫాస్ట్ ఫుడ్ చైనా రెస్టారెంట్ల విషయంలో డెన్మార్క్ తయారీదారులకు అక్కడ పనిచేసే వారికి ఎక్కువ వేతనాలు చెల్లిస్తుందంట. కేవలం బర్గర్ సర్వ్ చేసే వారికి 29 లక్షల వార్షిక వేతనం అందిస్తున్నారంట. అదే మన దేశంలో ఇలాంటి వారికి చాలా తక్కువ జీతం ఇస్తారన్న సంగతి తెలిసిందే. నేరస్తులను డీల్ చేసే వారికి కెనడాలో మంచి గౌరవమే దక్కుతుంది. సగటు కెనడా పోలీస్ ఏడాదికి 45 లక్షలు సంపాదిస్తున్నారు. అంతేకాకుండా 50 ఏళ్లకే రిటైర్ అయ్యేందుకు అవకాశం ఉంది. భారతదేశంలో నర్సులకు చెల్లించే వేతనాలు చాలా తక్కువ అనే చెప్పాలి. అయితే చాలా దేశాలతో పోలిస్తే నర్సులకు ఎక్కువ డబ్బిచ్చే దేశాల్లో Luxembourg ముందుంటుంది. నర్సుల కెరియర్లో మొదటి 8 సంవత్సరాల్లో $60,000, గరిష్టంగా అనుభవం కొద్దీ $125,000 సంపాదించుకునేందుకు అవకాశం ఉంది. అయితే చిన్న దేశం కావడం వల్ల ఇక్కడ ఉద్యోగం రావడం కష్టం. నైపుణ్యం కలిగిన కార్మికులకు నార్వే తగిన గౌరవం ఇస్తుంది. ప్రపంచంలో ఏ దేశంతో పోల్చి చూసినా ఇక్కడ ఎక్కువ వేతనాలు ఇస్తారు. సగటున నైపుణ్యం కలిగిన కార్మికుడికి ఏడాదికి $168,000 సంపాదిస్తాడు. అదే అనుభవం కలిగిన మేనేజరియల్ స్టాఫ్ ఇంకా ఎక్కువ సంపాదిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులకు కెనడా బాగానే సరిపోతుంది. నిజానికి ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కువ వేతనం ప్రభుత్వ ఉద్యోగులే అందుకుంటారు. మీరు సరియైన పనిలో నియమితులైతే ఈ దేశంలో సగటున వేతనం ఏడాదికి $90,600 ఉంటుంది. పారిశుద్ధ్య కార్మికులకు చాలా దేశాలు తక్కువ వేతనాలు చెల్లిస్తున్నాయి. అయితే Luxembourg మాత్రం వారికి తగినంత సొమ్ము చెల్లిస్తుందంట. గంటకు $13, ఏడాదికి $27,152 చొప్పున పారిశుద్ధ్య కార్మికులకు చెల్లిస్తుందంట. నిర్మాణ కార్మికుల విషయంలో అగ్రరాజ్యం america కాస్త ఆకర్షణీయంగా ఉంది. బిల్డర్ల, నిర్మాణ కార్మికుల అత్యధిక వేతనాలు చెల్లిస్తున్న దేశంలో america కాగా న్యూయార్క్ నగరం అందులో అన్నిటికన్నా ముందున్న నగరంగా నిలిచింది. వారు అందుకునే వేతనం ఏడాదికి $69,300 ఉంటుందన్నది. ఎక్కువసేపు పనిచేస్తే ఎక్కువ జీతాలు ఇస్తారు. ఖత్తర్లో వలస వచ్చిన నిర్మాణ కార్మికులకు చాలా తక్కువ వేతనాలు చెల్లిస్తారంట.
పే స్కేల్ నుంచి ఉన్న సమాచారం మేరకు విమానయాన సిబ్బందికి అమెరికాలోనే డెల్టా ఎయిర్లైన్స్ $60,000 వార్షిక వేతనం అందిస్తుంది. ప్రపంచంలోనే విమానంలో పనిచేసే వారికి ఇచ్చే జీతంలో ఇది ఎక్కువ. అయితే విమానయాన సిబ్బందికి తక్కువ జీతం ఇచ్చే దేశాల్లో మన దేశంలోనే చాలా ఎయిర్లైన్స్ ఉన్నాయి. ఎయిర్ ఇండియా మాత్రం ఎక్కువ వేతనాలు చెల్లించే జాబితాలో ఉంది. ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ ఉద్యోగం చేయడానికి ఇష్టపడేవారు switzerland వెళ్ళడం మంచిది. అక్కడ ఈ పనికి ఏడాదికి 56 లక్షలు చెల్లిస్తారంట. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.